హాయ్ ఫ్రెండ్స్, ఇక పెళ్ళైన కొత్త పెళ్లి కూతురు ఆషాఢంలో అత్త ముఖం చూడొద్దని పుట్టింటికైతే పంపిస్తారు. శ్రావణం ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణం పడ్డాక అత్త మామ చుట్టాలు తీసుకొని అయితే మళ్ళా తీ అత్తోరింటికి తీసుకురావడానికి అయితే వెళ్తారు. అలా కూర్చుండబెట్టి గంధం బొట్టు అయితే పెట్టి ఏమేమి తీసుకొచ్చిరా వస్తువులన్నీ అయితే ఒళ్ళో పెడతారు. ఇక చుట్టాలు అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ తరపున వాళ్ళైతే చికెన్ మటను వండుతారు. ఇంకో ఇట్లా తీసుకురావడానికి వెళ్ళినాం కదా అత్తవారింటి నుండి, స్వీటు, పువ్వులు, చీర, జాకెటు, పండ్లు, ఆపిల్, కుంకుమ, గాజులు ఇవన్నీ అయితే తీసుకొస్తాం. తీసుకొచ్చి ఇది తెలంగాణ పద్ధతి, తెలంగాణ సంప్రదాయం. ఫస్ట్ నుండి ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. తాత ముత్తాతల నుండి అయితే ఇట్లా డబ్బలో పెట్టుతాం. డబ్బలో పెట్టి మళ్ళీ పెట్టేటప్పుడైతే పండ్లు ఒక ఐదు పండ్లు అయితే ఫస్ట్ పెడతాం ఫ్రెండ్స్. ఐదు పండ్లు అవి అట్లా పట్టుకోవాలి. ఇద్దరు అత్తమామలు ఉంటారు కదా, పెట్టేటప్పుడు అయితే ఐదు పండ్లు పట్టుకొని ఇద్దరు కలిపి పెట్టాలి. బేసన్తో పెట్టొద్దు, ఓన్లీ పండ్లతోటి మాత్రమే. ఫస్ట్ ఐదు పండ్లు పెట్టి దీవిస్తారు, దీవెనలు ఇస్తారు, మంచిగా ఉండాలని అట్లయితే మొక్కుతారు. మొక్కి ఇద్దరు కలిసి ఒక కొడుకు కావాలని అయితే మొక్కి పెట్టింది. మళ్ళీ సెకండ్ టైం కూడా అట్లనే ఒక మూడు సార్లు పెడతారు ఫ్రెండ్స్. ఇది తెలంగాణ సంప్రదాయం. అదిగో చూసారా, ఇట్లయితే పెడతాం. మళ్ళీ ఉన్నాయి మూడు కూడా పెట్టేస్తాం మూడు సార్లు. ఆ తర్వాత చీర, స్వీటు, జాకెట్టు ఇవన్నీ అయితే పెట్టేస్తాం. మొత్తం తీసి ఇప్పుడే తీస్తుంది ఫ్రెండ్స్. తీసి అయితే పెడుతుంది మా యారాళ్ళమ్మే, పెద్ద ఆమె, మా పెద్ద యారాళ్ళు. అది చూసిరా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒళ్ళో పెట్టడానికి అన్నీ అయితే తీసినాం, ఒళ్ళో పెట్టినాం పువ్వులు అవన్నీ అయితే. స్వీట్ కూడా పెడుతుంది. అదిగోండి అట్లా. ఇది మా పద్ధతి ప్రకారం అయితే ఇట్లా పెడతాం ఫ్రెండ్స్. అట్లా మరి మీకెళ్ళి ఎట్లా పెడతారో కామెంట్ చేయండి. ఒక స్వీట్ అయితే తీసి కొంచెం చించి నోట్లో అయితే తినబెడతాం. అగో అట్లా అట్లయితే తినబెడతాం.
మీరు కూడా మీ వైపు పద్ధతి ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. చూసిరా ఫ్రెండ్స్, ఈమె మా కోడలు, మా పెద్ద మామ కొడుకు కొడుకు భార్య, మా కోడలు, మా కొడుకు కూడా మా ఆయనే కూర్చున్నారు అందరూ. ఇక ఈమె మా యారాలు, యారాలు వల్ల ఇయ్యాపురాలు ఈమె. చూసిరా ఫ్రెండ్స్, ఇక ఈమె మా ఊరే. ఇక ఈమె పిల్ల వాళ్ళ అమ్మమ్మ, ఆయన మా సారు. ఇక ఈయనైతే పిల్ల వాళ్ళ తండ్రి. ఈమె మా యారాలు, యారాలు వాళ్ళ మన్మడు, ఆయన మా యారాలు వాళ్ళ ఇయ్యాంపుడు. చూసిరా ఫ్రెండ్స్, అందరం అయితే ఇక్కడ ఇక్కడ కూర్చున్నాం. కోడలు, చిన్నత్తమ్మ అందరం ఇక్కడ కూర్చొని అన్నం అయితే తినేసాక ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం పిల్లలు. చూసిరా ఫ్రెండ్స్, ఎట్లున్నాడో చూడు, కూర్చొని మంచిగా ఉన్న కూర్చున్నాడు దక్షిత్. అందరం అయితే అన్నం తినేసి కాసేపు అయితే అక్కడ కూర్చున్నాం. మరి మీరేం చేస్తుర్రు, మీకెళ్ళి పద్ధతి ఎట్లుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో పిల్లలు పిల్లలు అయితే ఆడుకుంటుర్రు. అదిగో ఎట్లా ఆడుతుర్రో చూసిరా చూసిరా ఫ్రెండ్స్. అట్లా చుట్టాలు అందరం అయితే వెళ్ళి పద్ధతి నడిపించుకొని మేము తినేసి కాసేపు అయితే కూర్చున్నాం. మాకు పిల్లలు అయితే ఆడుతుర్రు. దక్షిత్ చూడు ఎలా ఆడుతుండో, రామచిలుక బొమ్మతోటి అయితే ఆడుతుర్రు, నవ్వుకుంటుర్రు. అదిగో అబ్బో ఎట్లా ముద్దు పెడుతుండు చూసిరా ఫ్రెండ్స్, దక్షిత్ ముద్దు పెట్టిండు. అదిగో చూసిరా ఫ్రెండ్స్, పిల్లలు చాలా బాగా ఆడుతున్నారు. ఇందాక ఒళ్ళో పెట్టిన చీర ఉందిగా ఫ్రెండ్స్, ఆ చీర కట్టుకొని రెడీ అవ్వడానికి అయితే లోపలికి వెళ్ళింది. ఆమె రెడీ అయ్యి రాగానే కారు అయితే వచ్చి రెడీగా ఉంది. కారులో మళ్ళీ ఇంటికైతే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చల్లదనంగా ఉంది పైన వాతావరణం. చూసిరా ఫ్రెండ్స్, ఓకేనా మరి? మరి మాకెళ్ళి సంప్రదాయం అయితే ఇట్లుంటుంది, మరి మీకెళ్ళి సంప్రదాయం ఎలా ఉంటుందో. ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్, అందరం అయితే వచ్చినాం. అక్కడ మా అబ్బాయి అయితే కూర్చున్నాడు. ఇక మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్ బాయ్.